ఇంట్లో పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా కాకరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు కదండి, చేదు ఉంటుందని చెప్పేసి. కానీ ఈ కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి, షుగర్ పేషెంట్స్కి, అలాగే పిల్లలకు కూడా పొట్టలో పురుగులు ఉంటాయి కదండి, అలాంటి వాటికి కూడా చాలా మంచిదండి. ఈ కాకరకాయ చేదు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసి పెట్టి చూడండి. ఇంట్లో చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా మనం పావు కిలో కాకరకాయలు తీసుకొని ఇట్టు కడుక్కొని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకుని ఈ కాకరకాయలు వేసుకోవాలండి. గింజలు కాస్త లేతగా ఉన్నట్లయితే అలాగే వేసేసుకోవచ్చు, గింజలు కాస్త ముదురుగా ఉన్నట్లయితే తీసేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల మనకు చేదు అనేది అస్సలు ఉండదండి. చూడండి, చక్కగా ఇలా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే చేదు అనేది అస్సలు ఉండదు, మంచి సువాసన ఉంటుందండి పులుసు అనేది. ఇందులో చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. మీకు దగ్గర దొరికితే వేసుకోండి, లేకపోతే మామూలు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక పది పదహైదు వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవి కాస్త ఇలా వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ వేయించకూడదు. ఇప్పుడు ఇందులో బాగా పేస్ట్ చేసుకున్న టమాటా అనేది వేసుకోవాలండి. ఒక మూడు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుందండి. ఇది బాగా వేయించుకోవాలి ఆయిల్ చక్కగా పైకి వచ్చేంత వరకు. అలాగే ఇందులో తగినంత కారం, ధనియా పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మనం వేసుకున్న ఈ కారపొడి అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటేనే మనకు పులుసు అనేది టేస్ట్ బాగుంటుందండి, పచ్చి స్మెల్ లేకుండా. ఇప్పుడు ఇందులో మనము చింతపండు రసం వేసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలో అంత చింతపండు నానబెట్టుకొని తొక్క తీసి ఉంచుకొని ఆ రసం అనేది ఇందులో వేసుకోవాలి. కాస్త చిక్కగా మనం రసం వేసుకొని బాగా వేయించుకోవాలండి పచ్చి స్మెల్ పోయేంత వరకు చింతపండు రసం కూడా. తర్వాత పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఎంత పులుసు కావాలో అంత నీళ్లు పోసుకొని తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని ఇందులో మనం వేయించుకున్న కాకరకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే మూత కూడా పెట్టుకొని ఉడికించుకోవచ్చు. చూడండి, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కాకరకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. పులుసు కానివ్వండి, అలాగే కాకరకాయ కూడా అసలు చేదు ఉండదు, కమ్మగా ఉంటుందండి కాకరకాయ. అలాగే పులుసు కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోండి.
ఇది కూడా కాస్త ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి బెల్లం వేసుకున్న తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, పులుసు అనేది చక్కగా ఇలాగుండాలి. కాస్త చల్లగా అయిన తర్వాత ఇంకా చిక్కగా వస్తుంది కాబట్టి ఇలాగుండేటప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా కాసేపు అయిన తర్వాత ఇంకా ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేస్తుంది. ఇది బాగా చల్లగా అయిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. రాగి ముద్దకు తీసుకోవచ్చు, అలాగే చపాతీ కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. రైస్లోకి అయితే వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందంటే వేడన్నంలోకి వేసుకొని వేడి వేడిగా తింటే బాగుంటుంది. అలాగే ఇది రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. ఇది చల్లగా అయ్యే కొద్దీ దీని రుచి అనేది చాలా బాగుంటుంది. నచ్చింది కదా.